హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Anusha Mudiraj. అందరు ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మా హస్బెండ్ ఇప్పుడు చేపలు పడుతున్నాడు, ఓల విసిరాడు చూడండి. చేపలు వస్తాయో రావో తెలియదు, చూద్దాం. చిన్న చిన్న చేపలు అయితే వచ్చినాయి, కానీ కొన్ని వచ్చినాయి. అవి ఏంటి చేపలు?
కొడుకులు.
కొడుపలు. ఇవే వచ్చినాయి ఫ్రెండ్స్ చూడండి కొన్నన్నే. ఇప్పుడు మళ్ళీ వేస్తానని రెడీ అవుతున్నాడు, చూద్దాం మళ్ళీ ఏ పాట వస్తాయో. చాలా వరద ఉండేసరికి చేపలు రావట్లేదు ఫ్రెండ్స్ చూడండి. వేశాడు, ఎప్పుడేమన్నా వస్తాయో చూడాలి చేపలు. అటు సైడ్ కురుకుతుంది కదా అనే వరద వరద బాగుండేసరికి మళ్ళీ కొన్ని వచ్చినాయి ఫ్రెండ్స్.
మరి కనుక నీరు.
ఇది వాటర్ డంపింగ్ ఫ్రెండ్స్, మా పొలం పక్కనే ఉంటుంది. ఈ నీళ్ళు అనేది చెరువులోకి పోతాయి, ఆ చెరువులో మేము చేపలు వేసుకుంటాం. ఇప్పుడు ఇవే చేపలు వచ్చినాయి, మళ్ళీ ఒకసారి ట్రై చేద్దాం. ఏదైనా ఒకసారి రెండు సార్లు వేస్తే సక్సెస్ కాదు కదా ఫ్రెండ్స్, మూడోసారి కూడా ప్రయత్నించుతాం ఈసారి. ముదిరాజు ముద్దు బిడ్డ ఈయనే. ఈ చెట్లలోకి వెళ్ళి పుట్టలలోకి వెళ్ళి ఇక పోతున్నాం మేము. ఇక ఎక్కడ చేపలు వచ్చే ప్లేస్ ఈయనకు తెలుసు కదా, ఎప్పటికి వేస్తాడు. ఆ ప్లేస్కి వెళ్తున్నాం మేము. చూద్దాం అక్కడ చేపలు ఉన్నాయో లేవో, అక్కడనైనా వస్తాయా అని కోరుకోండి ఫ్రెండ్స్ మీరు. ఇప్పుడు ఈ కాలువలోకి వెళ్ళి దాటన్నట్టు ఫ్రెండ్స్, నేను ఎట్లా దాటాలి? ఇగో మా హస్బెండ్ అయితే తొందర తొందర పోతున్నాడు చూడండి. నేను అద్దా అనే నన్ను వదిలిపెట్టిపోతాను, నేను కూడా పోతున్నా, లోతు అయితే లేదు కాబట్టి. ప్రస్తుతానికైతే గడ్డకి ఎక్కాను ఫ్రెండ్స్. వేసే దగ్గరికి అయితే ఫటా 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 వచ్చేసాను. స్టార్ట్ వేస్తున్నాడు, అలా విసురుతాండు. చూద్దాం ఎప్పుడెన్ని చేపలు వస్తాయో. ఒక పెద్ద చేప రావాలి దేవుడా. వాళ్ళ మంగళవారం మేము తిననే తినం, కానీ మా మామయ్య వాళ్ళు మా అత్తయ్య వాళ్ళు తింటారు, వాళ్ళ కోసమే ఇప్పుడు. అయ్యో చేపలు అయితే వచ్చినాయి ఫ్రెండ్స్ కొన్నని. అగ్గో కొట్టుకుంటాను గిలగిల.
అప్పటికన్నా ఇప్పుడు కొన్ని ఎక్కువనే వచ్చాయి ఫ్రెండ్స్. ఏదైనా సక్సెస్ఫుల్ కావడానికి ఒక్కసారి రెండు సార్లు ప్రయత్నించితే కాదు ఫ్రెండ్స్, ఇంకో కొన్ని ఇంకో రెండు మూడు సార్లు అయినా ప్రయత్నిస్తే ఎప్పటికైనా సక్సెస్ అవుతామని మేము అనుకుంటున్నాం. మళ్ళీ వేసాడు అలా చూడండి, మళ్ళీ నన్ను వస్తాయో చేపలు. అయితే అన్ని ఇవే ఫ్రెండ్స్. ఇక ఇంటికి వెళ్తున్నాం, మా బాబు ఏడుస్తున్నాడు. ఇవి చందమామ కొడపలు. ఇక కలుపుడు అయితే అయిపోయింది ఫ్రెండ్స్. ఇక ఇంటికి అయితే వెళ్తున్నాం. మా ఛానల్ కాక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.